Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఉల్లిగడ్డ నిత్యం ఎవరినో ఒకరిని కన్నీళ్లు పెట్టిస్తూ ఉంది. పంట పండించిన తర్వాత మార్కెట్లో అమ్ముకునే సమయంలో సరైన మద్దతు ధర లభించక రైతును ఏడిపిస్తుంది. కొనేందుకు మార్కెట్కి వెళ్ళినప్పుడు భారీ ధరలతో అనేక సార్లు సాధారణ ప్రజలను ఏడిపిస్తుంది. ఇక ఇప్పుడు వ్యాపారుల వంతు వచ్చింది. భారీగా తగ్గిన ఉల్లి ధరలు వ్యాపారులను కన్నీళ్లు పెట్టిస్తూ ఉన్నాయి. Maharashtra లో ఉల్లిగడ్డ ధరలు భారీగా పడిపోయాయి. Maharashtra లో ఉల్లి బెల్ట్లోని అనేక హోల్సేల్ మార్కెట్లలో ఉల్లి ధరలు కిలో రెండు నుంచి ఐదు రూపాయలు మాత్రమే పలుకుతూ ఉన్నాయి. వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ వెల్లడించిన గణాంకాల ప్రకారం డిసెంబర్ ఐదు నుంచి ఇరవై ఆరు వరకు గత మూడు వారాల్లో రిటైల్ మార్కెట్లో ఉల్లి ధరలు వివిధ రాష్ట్రాల్లో పది శాతం నుంచి ముప్పై నాలుగు శాతం వరకు తగ్గాయి. అంటే కిలోకు సగటున నలభై నుంచి అరవై రూపాయల వరకు తగ్గాయని గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఉల్లి ధరలు ఇంతగా తగ్గడానికి ఎగుమతులను నిషే నిషేధించడమే కారణమని తెలుస్తూ ఉంది. డిసెంబర్ ఎనిమిది నుంచి దేశం నుంచి ఉల్లి ఎగుమతులను నిషేధించడంతో ధరలు భారీగా పడిపోయాయి. దీంతో గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో పండించిన ఉల్లి పంటను Maharashtra కే తరలిస్తూ ఉన్నారు. ఆయా రాష్ట్రాల నుంచి ఉల్లిగడ్డల రాక పెరగడంతో ధరలు భారీగా తగ్గాయని కూడా చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.